మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరంగా స్పెసిఫిక్గా ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ఆ సర్క్యులర్ కాపీలు మీ వరకు కూడా వచ్చి ఉంటే, ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వచ్చి ఉంటే same copies firstly request and district concern district officers, మీరు మీ డిపార్ట్మెంట్ కూడా ఆ విషయం తెలియజేయాలి, ఆ సర్క్యులర్ పంపించాలి ఒకటి. రెండోది, వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మనం ఒక పది పదిహేను నిమిషం వివరిస్తాము, డిస్కస్ చేస్తాం. తర్వాత మన యాక్షన్ ప్లాన్ ఏముంటుంది, ఏ విధంగా మనం ఈ బడి బయట ప్రోగ్రామ్ కావచ్చు, పిల్లలకి ఖచ్చితంగా స్కూల్లో వచ్చే విధంగా ఏ విధంగా ఇది ప్రోగ్రామ్ నిర్వహిస్తాం, దాని గురించి కొన్ని విషయాలు చర్చిస్తాం. మొదటి ఏంటంటే బడి బాట ప్రోగ్రామ్ ఎందుకు అవసరం ఏంటి? జనరల్గా మనకి మన ప్రాంతం చూసుకుంటే కొన్ని టిపికల్ ఇష్యూస్ మనకి నోటీస్లో ఉంటాయి. అది కొన్నిసారి వివిధ కారణాల వల్ల పిల్లలకి బడిలో పంపకపో పంపకపోవడం కావచ్చు. ఇవన్నీ కారణాలు దాంట్లో ఉన్న ఇదే ఇష్యూస్ తర్వాత ట్రాన్స్లేట్ అవుతాయంటే చైల్డ్ లేబర్ కావచ్చు, చైల్డ్ మ్యారేజ్ కావచ్చు. అట్లాంటి ఇష్యూస్కి కూడా ఒకవేళ ఎడ్యుకేషన్ నుంచి మిస్ అయిన వాళ్ళు ఉంటే దారి తప్పే ఆస్కారం కూడా ఉంటుంది. అదేవిధంగా మనకి మన భవిష్యత్తు అంటే మన జిల్లాలో ఉన్న పిల్లలంటే ఎడ్యుకేషన్ హక్కు వారిది, ఒక చట్టపరంగా వాళ్ళకి వచ్చిన హక్కు అది ఖచ్చితంగా ఉండాలి అని ఆలోచన ఒకటి. రెండోది, మనం కొంత ఇంకా బ్రాడ్గా మనం ఆలోచన చేస్తే కొంత ఒక పురాతన కాలంలో మీరు వెళ్తే ఎడ్యుకేషన్ అందరికీ పరిమితం లేకుండేది. చాలా తక్కువ మంది ఆ ఎడ్యుకేషన్కి లేదంటే చదవడానికి వారికి అవకాశం ఉంది. దాంట్లో మహిళలకు సంబంధించి ఎడ్యుకేషన్ కూడా కొన్ని ప్రాంతాల్లో అది ప్రత్యేకంగా లేకుండేది. I'm talking about.